చంద్రగ్రహణం కారణంగా తిరుమలలోని శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఆదివారం రాత్రి 9:50 ప్రారంభమై అర్ధరాత్రి 1:31 గ్రహణం ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం 3:30 శ్రీవారి ఆలయంతో పాటు తిరుమలలోని అన్న వితరణ కేంద్రాలను కూడా మూసివేస్తారు. తక్కువ సమయం ఉన్నందున సుమారు 30,000 నుంచి 35,000 మంది భక్తులకు మాత్రమే దర్శనం కల్పించే అవకాశం ఉందని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. అన్న వితరణ కేంద్రాలు మూసివేయనున్నందున 50,000 పులిహోర, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేస్తామని తెలిపారు. రేపు గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాన్ని శుద్ధి చేసి సుప్రభాత సేవ అనంతరం తిరిగి తెరుస్తామని చెప్పారు. వీఐపీ బ్రేక్ సిఫార్సు లేఖలను రద్దు చేశామని కూడా ఆయన పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారాలయంలో ఈ నెల 7వ తేదీ పౌర్ణిమ ఆదివారం నాడు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతున్న సందర్భంగా శ్రీవారాలయంలో ఉదయం సుప్రభాత సేవతో కైంకర్యాలు ప్రారంభించి ఆ రోజు సాయంత్రం 3:30 గంటలకి ఏకాంత సేవ ముగించుకొని శ్రీవారాలయంలో మూసివేయబడుతుంది. తిరిగి మరుసటి రోజు సుప్రభాత సేవతో శ్రీవారాలయం శుద్ధి పుణ్యావచన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత యథావిధిగా కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి 9:50 ప్రారంభమవుతుంది. తిరిగి తెల్లవారుజామున 1:30 గ్రహణం సంపూర్ణమవుతుంది. ఈ గ్రహణం కుంభరాశిలో జరుగుతుంది. శతభిష నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణాన్ని సందర్శించకుండా ఉండడం మంచిది. ఈ గ్రహణ కాలంలో శాంతులు, జపాలు, ఇట్లా పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చును. భక్తులందరూ కూడా ఈ యొక్క గ్రహణం రోజున శ్రీవారి ఆలయంలో దర్శనం 3:30 గంటలకు పూర్తి అవుతుంది. ఆ రోజు శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జీ సేవలు కూడా రద్దు చేయబడి ఉన్నాయి. కళ్యాణోత్సవం మాత్రం సర్కారు కళ్యాణోత్సవంగా నిర్వహించబడుతుంది. మిగతా ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవలన్నీ కూడా ఈ చంద్రగ్రహణం సందర్భంగా రద్దు చేయబడి ఉన్నది.